5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిస్ట్రిక్ట్ న్యూస్. V102A జిల్లా VASAVI CLUB షాద్నగర్ ఆధ్వర్యంలో బాలరాముని ప్రతిష్ట సందర్భంగా ప్రసాద వితరణ. V103A జిల్లా VASAVI CLUB వనితా ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణానికి వడిబియ్యము, పట్టు వస్త్రాల సమర్పణ. V103A జిల్లా VASAVI CLUB ఆధ్వర్యంలో దీపోత్సవం. V203A జిల్లా పామర్రు వాసవి క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. V102A జిల్లాలో 3 క్లబ్బుల కార్యవర్గాల ప్రమాణ స్వీకారం, కొత్త క్లబ్బు ఆవిష్కరణ.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
District news. V102A జిల్లా VASAVI CLUB షాద్నగర్ ఆధ్వర్యంలో బాలరాముని ప్రతిష్ట సందర్భంగా ప్రసాద వితరణ. V102A జిల్లా VASAVI CLUB షాద్నగర్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట సందర్భంగా దాతల సహకారంతో ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో governor Surisetti Narasimha Gupta, cabinet secretary Vadakattu Vijay Kumar, region secretary Tati Ramachandrudu, CMR incharge Paladhi Venkataramana, club ప్రధాన కార్యదర్శి MVS Suresh, కోశాధికారి కల్వా మాణిక్యం మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V103A జిల్లా VASAVI CLUB వనితా ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణానికి వడిబియ్యం, పట్టు వస్త్రాల సమర్పణ. V103A జిల్లా వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ vasavi matha కళ్యాణ భవనంలో జరిగే సీతారామ కళ్యాణ మహోత్సవానికి అవసరమైన వడిబియ్యం, పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో వనితా క్లబ్ పిఎస్టీలు మరియు సభ్యులు పాల్గొన్నారు.
V103A జిల్లా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో దీపోత్సవం. V103A జిల్లా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో తిలక్ గార్డెన్లో వాకర్స్ గ్రూపు మరియు ఇస్కాన్ టీం సభ్యులు బాలరాముని ప్రతిష్ఠ రోజున దీపోత్సవం నిర్వహించారు. ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V203A జిల్లా పామర్రు వాసవి క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. V203A జిల్లా వాసవి క్లబ్ పామర్రు, వనితా పామర్రు క్లబ్బుల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం స్థానిక వాసవి కళ్యాణ మండపంలో కోలాహలంగా జరిగింది. ఈ కార్యక్రమానికి international senior vice president MVN Ramachandrarao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గవర్నర్ కొత్త గణేష్ బాబు నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. క్లబ్ అధ్యక్షులుగా ఘంటసాల త్రివిక్రమ సాయిరాం, వనితా క్లబ్ అధ్యక్షురాలిగా ఘంటసాల నాగ వెంకట సూరి సునీత, క్లబ్ కార్యదర్శి, కోశాధికారి, ఇతర సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. సీనియర్ వాసవియన్ ఘంటసాల భరతుడు మాస్టర్ ఆఫ్ సెరమనీగా వ్యవహరించడం జరిగింది. సభ్యులు బొగ్గారపు సాయిబాబు, బొగ్గవరపు జాలయ్యలతో పాటు 200 మంది సభ్యులు హాజరయ్యారు. V102A జిల్లాలో 3 క్లబ్బుల కార్యవర్గాల ప్రమాణ స్వీకారం, కొత్త క్లబ్బు ఆవిష్కరణ. V102A జిల్లా రీజియన్ 4కు చెందిన 3 క్లబ్బుల ఇన్స్టలేషన్ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఒక కొత్త క్లబ్బు ఆవిష్కరణ కూడా జరగడం విశేషం. Vasavi club Amberpet, Vasavi club Vanitha Amberpet, Vasavi club Tilak Nagar couples క్లబ్బుల నూతన కార్యవర్గాలు ప్రమాణ స్వీకారం చేశాయి. Vasavi club youth Shivam road పేరుతో నూతన క్లబ్బు ఆవిష్కరణ జరిగింది. International vice president M Donthu Pandurangaiah ముఖ్య అతిథిగా హాజరు కాగా జిల్లా గవర్నర్ కొత్త కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఇంకా ఈ కార్యక్రమంలో Alladi Parameshwar, Sarabu Anantham, cabinet secretary Vadakattu Vijay Kumar, cabinet treasurer Irkula Padmaja, region chairperson Narsepalli Chandramohan తదితరులు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VC వారి నిత్య వార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.